Shabdham ఈ జర్నీ వచ్చేసి సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయ్యింది వైశాలి అనే ఒక సినిమాతోటి. వైశాలి లేకపోతే ఈరోజు Shabdham ఉండేది కాదు. So thanks to our director. ఆ సినిమా ఈరోజు చూసినా కూడా చాలా రిలవెంట్గా ఉంటుంది, మనం కనెక్ట్ చేసుకోగలుగుతాం. That's because of the honesty in the writing. అదే ఆనెస్టీ తోటి, అదే నిజాయితీతోటి మళ్ళీ ఇంకొక స్క్రిప్ట్ ఆయన తీసుకొచ్చినప్పుడు I can never ever say no. చాలామంది హారర్ కదా, హారర్ సినిమా you know ఎందుకు చేయాలి అన్నప్పుడు, వైశాలి కూడా హారర్ ఫిల్మే కదా, that's one of the most special films in my career. అదేలాగా Shabdham కూడా ఒక స్పెషల్ ఫిల్మ్ అవుద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. So about Shabdham, most important person for this film would be our music director Thaman, because every film needs మంచి సౌండ్. బట్ Shabdham అని చెప్పి టైటిల్ పెట్టినప్పుడు సౌండ్ కన్నా ఇంపార్టెన్స్ వచ్చేసి చాలా చాలా వెయిటేజ్ ఉండాలి దానికి. విజువల్గా ఆయన చాలా బాగా ప్రజెంట్ చేస్తారు. ఆ విజువల్కి తగిన ఒక మ్యూజిక్, అంటే ఫుల్గా లోడ్ చేయకుండా అందంగా ఎక్కడ ఎక్కడ ఉండాలో, ఎక్కడ సైలెన్స్ ఉండాలో అని తెలుసుకొని చాలా చాలా నీట్గా ఇచ్చారు. టెక్నికల్గా ఈ సినిమా చాలా చాలా బాగుంటుంది. Our D O P Arun and editor Sabu, మా art director Manoj and sound designer and Sachin గారు అండ్ ఉదయ్ ఉదయ్ కిరణ్ గారు, uh, వాళ్ళందరూ I think నార్మల్గా ఒక ఫిలింకి కష్టపడడం కన్నా కూడా ఈ సినిమాకి ఇంకా పది రెట్లు కష్టపడ్డారు. Because technical values ఎక్కువ ఉన్న, అంటే ఎక్కువ డిమాండ్ చేసే ఒక స్క్రిప్ట్ ఇది. So hats off to the entire team, technical team of this film, direction department వాళ్ళు, కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు, everybody worked very very hard అండి. నార్మల్గా ఒక హారర్ సినిమా అంటే జంప్ స్కేర్ మొత్తం మట్టుకు తీసుకొని you know మనల్ని దడిపించాలి అనే ఒక ఒక సోల్ ఇంటెన్షన్తో తీసే కొన్ని సినిమాలు ఉంటాయి. కానీ దాంట్లోనే మంచి కథతోటి, మంచి స్క్రీన్ ప్లే తోటి, హ్యూమన్ ఎమోషన్స్ తోటి ఈ సినిమాలో కూడా మనం చాలా కనెక్ట్ చేసుకోగలుగుతాం. మన ఎమోషన్స్ వచ్చేసి we can connect to this every character in the film. So ఇలాంటి హారర్ సినిమా తీయడం అనేది చాలా కష్టం. So I'm really happy sir to be part of this film. Thank you for having me on board. And cast and crew, every role in this film చాలా అందంగా రాశారు, చాలా చాలా బాగా పర్ఫామ్ చేశారు. Simran గారు అండ్ Laila గారు, Kingsley and M S Baskar sir, everybody. So and Ramajogayya Sastry గారు, thank you. Lyrics చాలా చాలా బాగున్నాయి, చాలా డీప్గా ఉన్నాయి. The film needs such you know deep lyrics and thank you for giving us that. ఈ సినిమా ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవబోతుంది. నాకు చేతిలో రిమోట్ పెట్టి ఓటీటీలో సినిమా సెలెక్ట్ చేయమంటే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ బాగా వెతికేసి లాస్ట్లో ఒక హారర్ సినిమా సెలెక్ట్ చేస్తాను. That's me. So అందరు హారర్ ఫ్యాన్స్కి ఈ సినిమా చాలా చాలా నచ్చుద్దని చెప్పి అనుకుంటున్నాను. Please do come and watch it and thank you. కొంతమంది నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యాన్స్ ఊర్ల నుంచి వచ్చారు. Love you, love you, thanks a lot, thank you. And cast and crew చాలామంది రాకపోవడానికి కారణం ఈ డేట్న అందరూ, అంటే Simran గారు, Laila గారు అందరూ షూటింగ్లో ఉన్నారు. రేపటి నుంచి సగం మంది జాయిన్ అవుతున్నారు, ట్వంటీ థర్డ్ నుంచి మిగతా వాళ్ళు జాయిన్ అవుతున్నారు. We'll again meet very soon.
Thank you Aadi గారు, thank you so much. So good to see you here. Please మీ సీట్లో కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ సీట్స్లో కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. We're eagerly waiting for Shabdham. Yes, and ఇప్పుడు మన నానిగారు మాట్లాడే టైం వచ్చేసింది. Are Uma for Arun. ఆయన సినిమా కోర్ట్ ఉంటుండగానే ఇంకొక సినిమాని ఎంకరేజ్ చేయడానికి, బ్లెస్ చేయడానికి విచ్చేశారు. అందుకే మా నాన్నగారు బంగారం. సో నాన్నగారు మాట్లాడే ముందు here we go, నానిగారు smash up on screen please.
Hello hello hello, mic testing one two three one two three one two three. ఏ పని చేసినా సరే ఎంటర్టైనింగ్గా చేయాలనేది నా policy.
The relationship between March and September should be like a fish.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
మహానుభావులా? ఇక్కడ ఎవరున్నారు?
అసలు కంగారులో కమిట్ అయిపోయాను కానీ మన రేంజ్ ఏంటి?
ఒక్కసారి నానిగారి ఫ్యాన్స్.
నాని ఏ సినిమా చేస్తే ఆ సినిమా హిట్ అవుతుంది.